Easy weight loss recipe సిరీస్లో భాగంగా ఈరోజు జీరో ఆయిల్ చికెన్ కర్రీ చేసుకుందాం. దీనికోసం చికెన్లో మిరియాల పొడి, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, చికెన్ మసాలా, పెరుగు వేసి చక్కగా కలిపేసుకుని ఒక గంట పాటు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. కర్రీ చేసుకోవడం కోసం ప్యాన్లో ఒక స్పూన్ షాహీ జీరా వేసి డ్రై రోస్ట్ చేసుకుని తర్వాత ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి చికెన్లో వాటర్ అనేది వస్తుందన్నమాట. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులో కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఒకసారి కలిపేసుకొని ఫ్లేమ్ తగ్గించేసి టెన్ మినిట్స్ మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మీకు ఇష్టమైతే లాస్ట్లో లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వెయిట్ లాస్లో ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుందన్నమాట. క్రేవింగ్స్ని సాటిస్ఫై చేస్తుంది. స్పైసీగా తినాలని, మసాలా తినాలని అనిపిస్తూ ఉంటుంది. ఆయిల్ లేకుండా ఇలాంటి రెసిపీస్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.